హాయ్ అండి, welcome to Lithika fashions. ఇవాళ మరో కలెక్షన్ వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి. ఓకేనా? చూడండి, శారీ అంతా ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి కింద బార్డర్ అండి. సన్న లేస్ ఇచ్చాడు. శారీకి వచ్చేసి సన్న లేస్ వచ్చింది అనమాట. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. చాలా సాఫ్ట్ గా కూడా ఉందండి శారీ వచ్చేసి. ఎవరికైనా శారీ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ అండి, వాట్సాప్ టు ఆర్డర్, ఓకేనా? మనకు శారీ వచ్చేసి 400 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? చూడండి, శారీ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది, ఓకేనా? దీంతో కలర్స్ చూసేద్దాం ఇప్పుడు. చూడండి, కలర్స్ కూడా అయితే చాలా బాగున్నాయి, ఓకేనా? అన్ని లైట్ కలర్స్ ఏనండి. ఏ శారీ అయినా సరే 400 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. చూడండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వెంటనే ఆర్డర్ చేసేసుకోండి, ఓకేనా? నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching.